మేఘనా, ఇక్కడ ఏం చేస్తున్నావు?
గడ్డి తీస్తున్నా.
మరి ఇక్కడ గడ్డి తీస్తే ఇక చేని పనికి పని ఎవరు చేస్తారు ఇక?
ఇక ఇంతసేపు ఖాళీగా ఉండడం ఎందుకని గడ్డి తీస్తున్నా.
పా మరి అక్కడ చేనికి పోదాం పా. ఇక్కడ ఎప్పుడైనా తీయచ్చు వర్షం వచ్చినప్పుడు. ఈరోజు కూడా బాగా మబ్బు అయింది. ఇదేం నోట్లో పెడుతుంది, తిను. అవి తినద్దు అమ్ములు.
అమ్ములు వద్దు.
పా మరి పోదాం పా. దా, అమ్ములు ఇచ్చేయి పో. హాయ్ చెప్పు అమ్ములు, హాయ్ చెప్పు. అరే, రాయి పట్టి కొడుతుంది నన్ను.
హాయ్ సార్.
హాయ్ చెప్పు. హాయ్. హాయ్ చెప్పవా?
హాయ్.
బాయ్ చెప్పు మరి, బాయ్. బాయ్. ఇచ్చేసి రాపో మరి. బాయ్.
బాయ్ సార్.
బాయ్ చెప్పవా? ఏ అమ్ములు పాప? బాయ్. బాయ్. ఉండు, ఇంటికాడ ఉండు. హర్షాన్ని తీసుకుపోదామా? హెల్త్ బాగాలేదు కానీ ఏం చేస్తాం ఇక, పట్టడానికి ఎవరు వాగుకే పోతాండు.
ఉంటే వాగు ఉంది కదా, కలిసిగా పోతే.
వాగుకి పోతాండని ఇక తీసుకుపోతున్నాం మేము.
బొందలు గిందలు ఉన్నాయి. తవ్వి ఉన్నాయి రోడ్డు మీద.
రోజు ఆడతాం.
పా మరి.
పా ఇక చేనికి పోదాం పా. టానిక్లు అయితే తాగిపించావు కదా? తాగిపిస్తే ఏం కాదు కానీ. పా, ఇది పట్టు హర్ష. నేను బండి తీస్తా పా. నీ కొత్త చెప్పులా? చూపిస్తున్నావా? చూసినాం పా.
బాగానే ప్లేస్.
హర్ష, అన్నం తిందా. గొడుగు ఎందుకు? వర్షం వస్తలేదు కదా. ఆ?
లేదు, చెట్టి కాలే.
ఆ?
చెట్టి కాలే.
వర్షం వస్తుందని గొడుగు తెచ్చిన. అయితే నువ్వు వర్షం రాకపో
కొడుకు అలా కాలే కొడుకు.
ఆ?
యా, చెర్రీ అలా కావాలి.
కొడుకు? ఏం కొడుకు?
కొడుకు.
కొడుకు కాదు.
<laughs> గొడుగు, గొడుగు. దా, అన్నం తిందా.
ఏ కాయి ఏ.
తినవా?
ఓకే.
ఓకే.
ఏ దండ కుందలా.
దా, తినుదా. చేయి కడుగు.
దా,
పానీ పీతా.
చేయి కడుగు.
పానీ పీతో.
పీమ.
తాగు మరి, తాగు.
हात धुते ना.
తాగు.
అద్దు.
తినవా?
పైన.
ఎందుకు, మంచిగా అనిపిస్తలేదా తనకు?
అనిపిస్తలేదు.
జలుబాయ్.
జలుబైంది.
మంచిగా అనిపిస్తలేదా హర్ష నీకు? ఆ?
కట్టు కట్టు.
ఇది కదా.
మామ, మామ, పాంజీలో కట్టు కట్టు మామ రే.
కట్ కట్ మంతే. ఏ నాయి खायसा तर गाटा कालो लुकी.
हो, ते काठी लुटली तो. ननी गवाले डाडी उंटा. डाडीले कुसा उरो उडू. आता घरात कसली लागे वाट मुठी. आता ते धुना पाणी हा.
आहे पाणी. మా అబ్బాయి తంది మళ్ళీ.
వర్షం వస్తుందో రాదో మరి. మంచిగా అనిపిస్తా లేదా హర్ష నీకు?
तेव्हा शेती.
ఆ? ఆగు.
हा.
గొడుగు ఉంచు హర్ష. దా, అన్నం తిందా.
हवा कालो लुई. ए, हर्षू.
తిన్నాడేమో. మేఘన, టైం అయింది కదా, పోదామా? హర్ష, పోదామా? ఉంటావా, పోతావా?
తాత.
ఆ?
తాత.
ఉంటావా? ఎందుకు, ఇంటికి రావా? ఏ, అంత లోపల పోకు, ఇక పాములు గీములు ఉంటాయి. ఇప్పుడే ఆ రంధ్రంలో పాము ఉండే, నాకు భయం అయింది.
ఆ? అక్కడ చూసినా కదా పాము ఎట్లా ఉండే, కానీ ఏం పామో తెలియడం లేదు. నాకైతే భయం అయింది బాగా. ఆ?
పాము నన్ను చూసే భయపడిపోతుంది.
పోతుంది కానీ అంటే నేను గడ్డి తీసినప్పుడు అది లోపల పోయింది కదా, అది రంధ్రంలో మట్టి. అదే భయం అవుతుంది. ఏం పాము తెలియడం లేదు కానీ పాము మాత్రం ఖచ్చితంగా ఉండే, చూసినాం కదా. అదేం పాము?
భయపడుతున్నాను ఏంటిదో.
పా మరి పా, పోదాం పా. ఉండని అది ఉండని. ఉండని పా.
ఆగా, ఈ చెట్టు వెళ్తుంది, పెద్ద చెట్టు ఏమో.
మళ్ళీ నూనె ప్యాకెట్లు కూడా లేవన్నా, మళ్ళీ నూనె ప్యాకెట్లు తీసుకురావాలి.
ఏం లేవు సరుకులు.
అది టైం లేదు కదా మరి, మళ్ళీ నూనె ప్యాకెట్లు తీసుకురావాలి.
मम्मी घरचा का होय काला पोळा होय.
మొత్తం అంగడి అంగడి చేసిండు కదా హర్ష.
వంట వండి.
అమ్ములు వచ్చినప్పుడు కూడా అలాగే అవుతుంది. తాగు.
नाही.
సరిపోద్దా?
సరిపోద్దా?
ఆ?
ఇక పడే నీళ్ళు.
తాగావా నువ్వు?
ఇలా కలుపుతుండో పాపం పీతే.
అది సర్దుకో ఇక. మొత్తం అంగడి అంగడి చేసిండు కదా.
ఇలా ఉంటుంది. చెప్పులు వేసుకోవాలా?
కొత్త చెప్పులు కొన్నావు కదా, 100 రూపాయలు.
తెగిపోయి ఉండే నాకు.
మళ్ళీ దిక్కుమాగే.
100 రూపాయలా?
100 రూపాయలు.
ఉండని పా ఇక పా.
మాది 40 రూపాయలు.
ఆ?
మాది 40 రూపాయలు.
నీ 40 రూపాయలా? 40కి వస్తాయా అవి?
40 రూపాయలు ఎవరు ఇస్తారు హర్ష? 100 రూపాయలను 100, 100 రూపాయ.
ఈ రబ్బర్ చెప్పులు 100 రూపాయలా దీనికి?
ఎవరి?
హర్షయ్.
100 రూపాయలు. చెప్పులు
ఈ రబ్బర్ చెట్టు చెప్పులు కూడా 100 రూపాయలట.
ఉంటాయి మరి రేట్లు.
ఏ పని
పా ఇక పా.
They Jharkhand తాకి తిక్కునే హర్ష, చిక్కలు.
బురద ఉంది మరి, అటు నుంచి రా. లేకపోతే ఇటు నుంచి రా. పా ఇక పా.
పట్టుమని.
మీ దుత్తు.
పా ఇక పా హర్ష, పా.
మీ మాంగ
ఇగో అమ్ములు పరిగెత్తుకుంటా వస్తుంది.
అబ్బా, ఎటు పోతుంది మరి?
ఏ అమ్ములు, దా, దా, దా. ఇగో మమ్మీ దగ్గర పోవా ఇక.
రా.
రా, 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 రా.
ఎటో పోతుంది.
కింద పడతావు, కింద పడతావు, ఉరకకు.